పెదపూడి మండలం రామేశ్వరంలో కాకినాడ క్షత్రియ పరిషత్ ఆధ్వర్యంలో విప్లవ జ్యోతి, స్వాతంత్ర సమరయోధులు, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహ ఆవిష్కరణ అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చేతుల మీదుగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అల్లూరి సీతారామరాజు కీర్తిని కొనియాడుతూ ఆయనకి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండల ఎన్డీఏ నాయకులు, కాకినాడ క్షత్రియ పరిషత్ సభ్యులు, రామేశ్వరం గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రామేశ్వరం గ్రామంలో అత్యంత వైభవంగా శ్రీ అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ కార్యక్రమం శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా అత్యంత వైభవంగా జరుగుతున్నది. శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి అలాగే క్షత్రియ పరిషత్తు
ఇవాళ కాకినాడ జిల్లా పెదపూడి మండలం రామేశ్వరం గ్రామంలో విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్న దళిత యువకులు, అదేవిధంగా గ్రామ పెద్దలు అందరూ కలిసి మరి కాకినాడ క్షత్రియ పరిషత్ వారి సౌజన్యంతో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మహనీయుల స్ఫూర్తి మనకు నిరంతరాయంగా స్ఫూర్తి రగిలించే విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఆ మహనీయుల స్ఫూర్తికి అనుగుణంగా ఇవాళ మనందరం నడుచుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుకోవడంలో మనందరం భాగస్వామ్యం వహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ అల్లూరి సీతారామరాజు గారి జయంతిని కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారిక పండుగగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పార్లమెంట్లో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించాలనేది
వీరికి వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
చెప్పలు కొడదామండి ఒకసారి. కిరణ్ రాజు గారికి సన్మానించారు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా.
గౌరవ శాసనసభ్యులు క్షత్రియ పరిషత్ కమిటీ వారు వీరందరినీ క్షత్రియ పరిషత్ వారు జనసేన సమన్వయ గారిని క్షత్రియ పరిషత్ వారు ఎంపీపీ, జెడ్పీటీసీ వారిని సత్కరించడం జరుగుతుంది వేదిక పైన.
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా.
అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణకి విచ్చేసిన మనది ఇంత మంచి కార్యక్రమాన్ని రామేశ్వరం గ్రామంలో చేయటం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో మా క్షత్రియ పరిషత్తును భాగస్వాముల కింద చేయటం వల్ల మేము అందరం చాలా ఆనందిస్తున్నామండి.
ఈరోజు పెదపూడి మండలం రామేశ్వరం గ్రామంలో ఏదైతే స్వాతంత్ర సమరయోధులు విప్లవ జ్యోతి శ్రీ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ స్థానిక దళిత యువకులందరూ ఆధ్వర్యంలో, అదేవిధంగా దీనికి కాకినాడ క్షత్రియ పరిషత్ సహకారంతో, సౌజన్యంతో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ విగ్రహానికి ఏదైతే భాస్కర్ రాజు గారు కానీ, కిరణ్ రాజు గారు కానీ, వెంకట విశ్వనాథ వర్మ గారు కానీ, మిగిలిన క్షత్రియ పరిషత్ పెద్దలందరూ వారు సహకారం అందించడం జరిగింది. వారి సహకారంతో ఇక్కడ చక్కటి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవటం, ఈరోజు ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఇవాళ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఒక స్ఫూర్తి రగిలించిన నాయకుల విగ్రహాలు మనం ఏర్పాటు చేసుకోవడం ద్వారా వారిని అనుక్షణం గుర్తు చేసుకోవడంతో పాటు వారి స్ఫూర్తిని నేటి తరానికి అందివ్వాలనే ఒక సత్సంకల్పంతో ఈ మహనీయుల విగ్రహాలు మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి పోరాటం చిరస్మరణీయం. ఆయన పెద్ద ఎత్తున బ్రిటిష్ వారి పైన పోరాడిన సంగతిని మనందరం గుర్తు చేసుకో ప్రయత్నాలు చేయడం, చివరికి మనం స్వాతంత్రం సముపార్జించుకోవడం జరిగింది. కానీ నేటి భారతదేశం ఏ విధంగా ఉంది అంటే కులాల చిచ్చులో, మతాల మత్తులో, ప్రాంతాల వారీగా విడిపోయి ప్రజలు సమగ్రతని ప్రశ్నార్థకం చేసే విధంగా ఇవాళ ప్రజానీకం సంచరించడం జరుగుతూ ఉంది.